ప్రకాశం జిల్లాపెద్ద దోర్నాల డిగ్రీ కళాశాలలో సైబర్ నేరాలపై, మత్తు పదార్థాలు డ్రగ్స్ పై అవగాహన కార్యక్రమం. సైబర్ నేరాలపై అప్రమత్తంగా ఉండాలి. ఎర్రగొండపాలెం సర్కిల్ ఇన్స్పెక్టర్ ప్రభాకర్ రావు, పెద్ద దోర్నాల ఎస్ఐ ఎస్వి వి మహేష్.
ప్రస్తుతం రోజురోజుకు పెరుగుతున్న సైబర్ నేరాల పట్ల అప్రమత్తంగా ఉండాలని సిఐ ప్రభాకర్ రావు తెలిపారు. సోమవారం దోర్నాల మండలంలోని స్థానిక ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో విద్యార్థులకు సైబర్ నేరాలు, ప్రమాదాలు, చట్టాలపై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. యువత గంజాయికి, మత్తు పదార్థాలకు బానిసలు కావద్దని, సైబర్ నేరాలపై అవగాహన కలిగి ఉండాలని, విద్యార్థులు అపరిచితుల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరించరాదని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐ మహేష్, ప్రిన్సిపల్ ఎస్ సావిత్రి, కళాశాల సిబ్బంది, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
అబ్బా నేను 2 lakhs పెట్టాను, వన్ డేలో ఒక నిమిషంలో నాకు 20,000 సంపాదించాను నేను అనేసి ఈమె ఇంకా అలాగే ఆశతోటి వెళ్ళిపోయి ఒక 4-5 లక్షలు, 5-6 లక్షలు వెళ్ళిపోయిన తర్వాత వెంటనే ఏం చేస్తాడు, అక్కడ కట్ చేసేస్తాడు. తర్వాత వెనక్కి తిరిగి చూసుకుంటే ఆ 5 లక్షలు కట్టగానే మనకి ఎంత రూపాయి కూడా ఏమీ రాదు. సో మళ్ళీ ఆ యాప్లోకి వెళ్ళి మళ్ళీ మనం వెళ్ళేసి వీడి ఐపీ అడ్రస్, వీడు ఎవరు ఏంటి అని చెక్ చేసుకోవడానికి అన్నీ కూడా ఫేకే ఉంటాయి. తర్వాత మనం అలాంటి జరిగిన సందర్భాల్లో కూడా మనం 1930కి కానీ కాల్ చేసి వెంటనే నాకు ఈ విధంగా నష్టం జరిగిందండి, ఈ విధంగా నా అమౌంట్ కట్ అయింది అని 1930కి కాల్ చేస్తే వెంటనే వాళ్ళు ఆ అకౌంట్, మీ అకౌంట్ బ్లాక్ చేస్తారు. ప్లస్ మీ అకౌంట్ నుంచి ఏ అకౌంట్కి అమౌంట్ వెళ్ళింది అనేది కూడా హోల్డ్ చేస్తారు. తర్వాత మనం ప్రాసెస్ ప్రకారం ఆ అమౌంట్ రిలీజ్ చేసుకోవచ్చు. కనీసం మనం కొంచెం తెలివితోటి ఆలోచించి.